డిసెంబర్ నాలుగవ తారీఖున ఎంతో పవిత్రమైనటువంటి పౌర్ణమి రానుంది. ఈ పౌర్ణమిని కోరల పౌర్ణమి అని పిలుస్తూ ఉంటారు. ఈ కోరల పౌర్ణమి రోజున కేవలం పసుపు డబ్బాలో ఇక ఈ పౌర్ణమి రోజున పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, ఖచ్చితంగా కూడా మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల ఎటువంటి దరిద్ర బాధలు అయినా తొలగిపోతాయి. పసుపు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల అనేక రకాల చెడు ప్రయోగాలు కూడా తొలగిపోతాయి. ఈ యొక్క పసుపు డబ్బా అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. పసుపు అనేది మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. పసుపు అనేది నెగిటివ్ ఎనర్జీ నుండి బయటికి తీసుకువస్తుంది. పసుపు అనేది మనకు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ పసుపు డబ్బాలో మనం ఈ యొక్క పౌర్ణమి రోజున ఇది వేయటం వల్ల పసుపు అనేది మన అందరి ఇళ్లల్లో కూడా ఉంటుంది. అలానే పసుపు వల్ల ఎన్నో రోగాలు కూడా నయమవుతూ ఉంటాయి. పసుపు వల్ల ఎన్నో రోగాలు నయం అవటమే కాకుండా పసుపు అత్యంత పవిత్రమైనటువంటిది. పసుపు డబ్బాలో ఈ పౌర్ణమి రోజున ఇది వేయటం వల్ల ఎటువంటి దుష్ట శక్తులు అయినా మన ఇంట్లో ఉన్నా తొలగిపోతాయి. అలానే ఎటువంటి దుష్ట శక్తుల దుష్ప్రభావాలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఈ పసుపు డబ్బాలో మనం ఈ పౌర్ణమి రోజున ఇది వేయటం వల్ల మనకి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా సరే తొలగిపోతాయి. అలానే మనపైన ఏవైనా చెడు ప్రయోగాలు చేసినా, చెడు ప్రయత్నాలు చేసినా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. దుష్టశక్తులు ఏవి ఉన్నా సరే తొలగిపోతాయి. అలానే మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కూడా కలిసి వస్తుంది. రాజయోగం పడుతుంది. అలానే మన జీవితంలో ఉండేటటువంటి ఎటువంటి సమస్యలను అయినా మనం అతి సులువుగా తొలగించుకోవచ్చు. అంతేకాదు, మనకు కుటుంబ పరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా సరే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. మన వ్యాపారంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. ఈ పసుపు వల్ల నెగిటివిటీ అనేది పూర్తిగా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. అందులోనూ పౌర్ణమి పౌర్ణమి అనేది చాలా మంచిది. ఈ పసుపు అనేది మనకి మంచి ముఖానికి కాంతిని తెచ్చిపెడుతుంది. అలానే పౌర్ణమి అనేది మన కష్టాలను తొలగిస్తుంది. పౌర్ణమి రోజున మనం చేసే చిన్న చిన్న పరిహారాలు ఏవైనా సరే మన కష్టాలను, సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. పౌర్ణమి రోజున మనం చేసినటువంటి ఏ పరిహారాలు అయినా సరే అవి తప్పకుండా కూడా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. అయితే పౌర్ణమి అనేది పరిహారాలకు పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. పౌర్ణమి రోజున మనం ఏ పరిహారం చేసినా సరే హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకు శుభ ఫలితాలు ఉంటాయి. పౌర్ణమి రోజున చేసినటువంటి పరిహారాలకి ఎటువంటి ప్రభావాలు అంటే చెడు ప్రభావాలు మనపై ఉన్నా సరే తొలగిపోతాయి. చెడు ప్రభావాలను తొలగించే శక్తి పౌర్ణమికి ఉంటుంది. పౌర్ణమి అంటే పరిహారాలకి పెట్టిందే పేరు. ఈ పౌర్ణమి రోజుల్లో మనం చేసినటువంటి పసుపు పరిహారానికి చాలా చక్కని ఫలితాలు ఉంటాయి. పసుపుతో మనం ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితం ఎందుకు వస్తుంది అంటే పసుపు విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. చెడుని తొలగించే గుణం పసుపులో ఉంటుంది. పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది. పసుపు లేనటువంటి ఇల్లు అనేది ఉండకపోవచ్చు. ఈ యొక్క పౌర్ణమి రోజున చేసే చిన్న చిన్న పరిహారాలకి ఎంతో చక్కని ఫలితాలు అనేవి వస్తాయి. పరిహారాలు అనేవి చిన్నవే అయినప్పటికీ ఫలితం మాత్రం గొప్పగా ఉంటుంది. ఎందుకు అంటే పౌర్ణమి రోజున చేసేటటువంటి వాటికి అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. మనలో చాలా మంది కూడా ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక పరంగా ఎదుర్కొనే ప్రతి ఇబ్బంది కూడా తొలగిపోవాలి అన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా కూడా మనం ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా కేవలం పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు. పసుపు అనేది నెగిటివ్ శక్తులనే కాదు, మనకు ఏవైనా దోషాలు ఉన్నా సరే తొలగిస్తూ ఉంటుంది. ఎటువంటి రకాల దోషాలనైనా పసుపు అనేది గురువుకి చాలా ఇష్టం. అలానే పసుపు అనేది మనకు ఏవైనా సరే ఏ దోషాలు ఉన్నా, గ్రహ గ్రహ దోషాలు ఉన్నా, అలానే చెడు ప్రభావాలు ఉన్నా, దుష్టశక్తి యొక్క చెడు ప్రభావాలు ఉన్నా పసుపు వల్ల మనకు ఎన్నో రకాల చెడు ప్రభావాలు అయితే తొలగిపోతాయి. అందువల్ల ఈ పౌర్ణమి రోజున పసుపుతో ఈ పరిహారం చేస్తే ఆర్థిక కష్టాలు, గ్రహాలు మనకు అనుకూలంగా లేకపోయినా సరే గ్రహాల అనుకూలత కూడా పెరుగుతుంది. గ్రహాల యొక్క చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, గ్రహాలు అనేవి మన చుట్టూ ఒక వలయంలాగా ఏర్పడుతూ ఉంటాయి. మనకి ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే ఈ యొక్క పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. మనకి ఈ పరిహారాలు ఏవైనా సరే మనం మామూలు రోజుల్లో చేసేదానికన్నా అమావాస్య పౌర్ణమి రోజుల్లో చేసే వాటికి పసుపు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసే పరిహార పరిహారాలు కూడా అంతే పవిత్రమైనటువంటివి. పసుపుని వివాహాది శుభకార్యాల్లో కావచ్చు, చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా ఖచ్చితంగా పూజ గదిలో పసుపు ఉండాల్సిందే. పసుపు కుంకుమను పెట్టి ఏ దేవతను ఆహ్వానించినా వారి అనుగ్రహం అనేది కలిగి మన కోరికలు నెరవేరుతాయి. పసుపు ఆడవారు చెంపలకి ధరించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆడవారు ప్రతి నిత్యము కూడా స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకొని చేస్తే శరీరం పైన ఎటువంటి చెడు బ్యాక్టీరియా ఉండదు. పసుపు యాంటీబయోటిక్గా కూడా పనిచేస్తుంది. పసుపులో ఉండే ఎన్నో ఔషధ గుణాలు మన శరీరం పైభాగాన్ని పైభాగంలో కావచ్చు, శరీరం లోపల భాగంలో కావచ్చు మేలు చేస్తాయి. పసుపులో ఉండేటటువంటి యాంటీబయోటిక్ అనేది ఏదైతే ఉందో ఈ యొక్క అంటే మంచిగా కూడా మనకి చాలా చక్కగా చెడు క్రిములను తొలగించటం కోసం చాలా చక్కగా కూడా ఉపయోగపడుతుంది పసుపు. ఈ పసుపు కాళ్ళకి ఆడవారు రాసుకోవటం వెనుక శాస్త్రీయతమైనటువంటి ఎన్నో లక్షణాలు దాగి ఉన్నాయి. అయితే శాస్త్రపరంగా మనం చూసుకున్నట్లయితే కాళ్ళకి పసుపుని ఎందుకు రాస్తారు అంటే కాళ్ళ ద్వారా మన ఇంట్లోకి ఎన్నో సూక్ష్మ అంటే చెడు సూక్ష్మజీవులు మన శరీరానికి హాని కలిగించి ఆరోగ్యాన్ని కూడా మనకి అంటే ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చి ఆరోగ్యాన్ని పాడు చేసేటటువంటి ఎన్నో రకాలైనటువంటి చెడు సూక్ష్మజీవులు కాళ్ళ ద్వారా వస్తూ ఉంటాయి. ఆరోగ్యానికి హాని కలిగించే ఎన్నో రకాల సూక్ష్మజీవులు మన ఇంట్లోకి కాళ్ళ ద్వారా వస్తాయి. అందువల్ల కాళ్ళకి పసుపుని రాసుకోవటం వల్ల ఈ చెడు బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. చెడు బ్యాక్టీరియా అనేది తొలగిపోయి మనకి అంటే ఆరోగ్యం అనేది బాగుంటుంది. కాబట్టి కాళ్ళకి పసుపుని రాసుకోవాలి. దానితో పాటు పసుపు అనేది ముఖ సౌందర్యాన్ని పెంచుతుంది. పసుపుని పాలల్లో కలుపుకొని తాగటం వల్ల ముఖం కాంతివంతంగా అందంగా తయారవుతుంది. ముఖంపై ఉన్న మటి మొటిమలు, మచ్చలు వంటివి కూడా తొలగిపోతాయి. అంతేకాదు పసుపు అనేక రకాలుగా కూడా మనకి మేలు చేస్తుంది. పసుపులో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉంటాయి. పసుపు అనేది పసుపు ఇలా చాలా రకాలుగా మేలు చేస్తుంది. నరదృష్టిని కూడా పసుపు ద్వారా తొలగించుకోవచ్చు. పసుపుని నీటిలో కలిపి అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి దానితో ఇంటి గుమ్మానికి దృష్టిని తీస్తే ఖచ్చితంగా ఇంటి గుమ్మం దగ్గర ఉండే దృష్టి దోషం తొలగిపోతుంది. అలానే పసుపు నీటిని గాజు గ్లాసులో తీసుకొని కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లటం వల్ల ఇంట్లో ఉండే చెడు సూక్ష్మజీవులు తొలగిపోవటమే కాకుండా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో నెగిటివ్ శక్తులు అనేవి లేకుండా ఉంటాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అంతేకాదు ఎటువంటి నెగిటివిటీని అయినా సరే తొలగించే శక్తి పసుపుకి ఉంటుంది. ఈ పసుపు వల్ల అనేక రకాల దుష్ప్రభావాలు తొలగిపోతాయి. పసుపు వల్ల మనకి ఏ అంటే ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోయి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున పసుపు డబ్బాలో ఇది వేస్తే దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. ఎన్నో రకాల చెడు ప్రభావాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక పసుపు అనేది ఎంతో అద్భుతమైనటువంటిది. పసుపుతో చేసే పరిహారాలు కూడా అంతే అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. పసుపు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. పసుపు అత్యంత శక్తివంతమైనటువంటిది.
ఇక ఈ పౌర్ణమి రోజున పసుపు డబ్బాలు ఇది వేస్తే మన ఇంట్లో మనకే తెలియకుండా ఉండే నెగిటివిటీ ఈ పసుపుతోనే ఎన్ని అంటే ఎన్ని రకాల నెగిటివిటీనైనా తొలగించుకోవచ్చు. కేవలం పసుపుతో ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు. అంతేకాదు, పౌర్ణమి రోజున కలబంద మొక్కకు ఎర్రటి దారాన్ని కట్టి దానిని గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా గుమ్మానికి వేలాడదీయడం వల్ల చాలా రకాల చెడు ప్రభావాలు, దుష్ దుష్ట ప్రభావాలు, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. అలా మనము ఎటువంటి చెడు ప్రభావాలు ఉన్నా సరే తొలగించుకోవచ్చు. మన చుట్టూ ఉండే ఎన్నో రకాల చెడు ప్రభావాలను తొలగించుకొని మనం జీవితంలో సంతోషంగా ఉండవచ్చు. డబ్బుకు సంబంధించిన సమస్యలను కూడా తొలగించుకోవచ్చు. డబ్బు అనేది మన జీవితంలో ఖచ్చితంగా కూడా ఒక అంటే చాలా అంటే చాలా వరకు కూడా ఒక ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఈ డబ్బు చేతిలో నిలవలేదు లేదా నిలవట్లేదు అని చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. అలానే వారు ఎన్ని చేసినా కలిసి రావట్లేదు అనుకుంటారు. ఖచ్చితంగా కూడా దుష్టశక్తి ప్రభావం అనేది ఉంటుంది. దుష్టశక్తి ప్రభావం వల్లే మనకు అనుకూలంగా ఉండదు. కాబట్టి దుష్టశక్తి ప్రభావం తొలగిపోవాలి అంటే మాత్రం పౌర్ణమి రోజుల్లో కొన్ని పరిహారాలు అనేవి తప్పకుండా చేయవలసిందే. అందులోనూ ఈ పసుపుతో చేసే పరిహారాలు తప్పకుండా చేయాలి. పసుపు పరిహారాలు అనేవి మనకి చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఎందుకంటే పసుపు అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. పసుపు అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది కనుక ఈ పసుపుతో చేసే పరిహారాల వల్ల మనకి ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. పౌర్ణమి రోజుల్లో పసుపుతో చేసే పరిహారాలు కావచ్చు, దాన ధర్మాలు కావచ్చు. అలానే పౌర్ణమి రోజుల్లో మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళి దర్శించుకుంటే ఖచ్చితంగా మన దశ మారుతుంది. దేవాలయాన్ని దర్శించటం అంటే దేవాలయానికి వెళ్ళటం, దైవ దర్శన చేసుకోవటం వల్ల సాధారణ రోజుల్లో చేసే పరిహారాల కన్నా కూడా ఎక్కువగా మంచి ఫలితం అనేది ఉంటుంది. సాధారణ రోజుల్లో చేసే పరిహారాల కన్నా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. సాధారణంగా మనం కొన్నిసార్లు ఎంత కష్టపడి పని చేసినా కలిసి రాదు. ఎంత కష్టపడి పని చేసినా సరే మనకు ఏదో ఒక సమస్య అనేది వచ్చి పడుతూనే ఉంటుంది. ఏదో ఒక దరిద్రం అనేది వెంటాడుతూనే ఉంటుంది. ఈ దరిద్ర బాధల వల్ల మనం జీవితంలో సంతోషంగా ఉండలేము. ఈ దరిద్ర బాధలు ఏవైతే ఉన్నాయో అవి మనకి జీవితంలో సంతోషాన్ని లేకుండా చేస్తూ ఉంటాయి. కనుక ఈ దరిద్ర బాధలను ముందుగా తొలగించుకోవాలి. దరిద్ర బాధలు అనేవి తొలగిపోతే ఇక మనకి చాలా అంటే చాలా అంటే మనం ఎంత చేసినా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే ఉంటుంది. ఎటువంటి కష్టమైతే చేస్తూ ఉన్నామో దానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది.
ఖచ్చితంగా కూడా కష్టపడి ప్రతిఫలాన్ని ఆశించడంలో తప్పులేదు. కానీ చాలామంది కష్టపడకుండానే డబ్బులు రావాలి అనుకుంటారు. ఇది పొరపాటు. ఎందుకంటే కష్టపడకుండా రావాలి అని కోరుకోవటం ఒక పెద్ద తప్పు. ఎందుకు అంటే మనం ఏ కష్టము పడకుండా మనకి అన్ని మేలు జరగాలి, ఏ కష్టము పడకుండా డబ్బులు రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా అది ఎప్పటికీ కూడా జరగదు. కష్టపడితే మాత్రమే ఫలితం అనేది ఉంటుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రమే ఉంటుంది. అలానే మనం కొన్నిసార్లు ఎంత కష్టపడినా ఫలితం అనేది రాదు. అలా కొన్నిసార్లు ఎంత కష్టపడినా ఫలితం అనేది రాలేదు అంటే మనం ఎంత కష్టపడినా ఫలితం రాకపోవడానికి కారణం ఏమిటి అంటే మనం కొన్నిసార్లు తెలుసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న పరిహారాల వల్ల మాత్రమే మనం ఎంత కష్టపడినా ఫలితం అనేది రాదు. అలానే మనం ఎంత కష్టపడినా కొంచెమైనా సరే దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. దాన ధర్మాలు చేయటం, మంచి పని చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటే ఖచ్చితంగా కూడా మనకి శుభ ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. శుభ యోగాలు కూడా వస్తూ ఉంటాయి. కనుక మర్చిపోకుండా కూడా కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. అలానే దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. పౌర్ణమి రోజుల్లో ముఖ్యంగా మనకి పౌర్ణమి రోజుల్లోనే, ఎందుకంటే లక్ష్మీదేవి పౌర్ణమి రోజుల్లో భూలోకానికి వస్తుంది కనుక పౌర్ణమి రోజుల్లో చేసే పరిహారాలు అనేవి మన సంపదను పెంచుతాయి. పౌర్ణమి రోజుల్లో చేసే చిన్న చిన్న పరిహారాల వల్ల మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. అలానే ఆ రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూలోకానికి వస్తుంది కనుక పౌర్ణమి రోజుల్లో పరిహారాలను మర్చిపోకుండా చేయాలి. ఆ అలానే పౌర్ణమి రోజుల్లో ఉత్తర దిక్కున దీపం వెలిగించాలి. ఉత్తర దిక్కున దీపం వెలిగించటం వల్ల ఉత్తర దిక్కు లక్ష్మీ స్థానం. ఉత్తర దిక్కున దీపం వెలిగించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం కలుగుతూ ఉంటాయి. కనుక పౌర్ణమి రోజుల్లో ఉప్పు దీపాన్ని ఉత్తరం దిక్కున వెలిగించాలి. ఉప్పు దీపాన్ని ఉత్తరం దిక్కున వెలిగించటం వల్ల లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది ఖచ్చితంగా కూడా కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎటువంటి సమస్యలు అయినా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. అలానే డబ్బు ఏదో ఒక రకంగా దోసుకు వస్తూనే ఉంటుంది. కాబట్టి ఉత్తరం దిక్కున తప్పకుండా దీపాన్ని వెలిగించాలి. ఉత్తర దిక్కు వెలిగించినటువంటి దీపం ఏదైతే ఉందో ఖచ్చితంగా కష్టాలను తొలగించి తీరుతాయి. అలానే ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఉత్తరం అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఉత్తర దిక్కున వెలిగించే దీపానికి అంతటి మంచి ఫలితం కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క ఉత్తర దిక్కున మనం వెలిగించే దీపానికి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో ఉత్తరం దిక్కున ప్రతినిత్యము కూడా ధూపం వేయటం వల్ల కూడా అంతే మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ యొక్క పౌర్ణమి రోజున ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ దీపాన్ని వెలిగించాలి. ఇక పసుపు డబ్బాలో పౌర్ణమి రోజున ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా పసుపు డబ్బాను నీటిగా ఉంచుకోవాలి, అంటే శుభ్రంగా ఉంచుకోవాలి. పసుపులో ఎటువంటి పురుగు వంటివి లేకుండా చూసుకోవాలి. పసుపు డబ్బాను శుభ్రంగా ఉంచుకొని మాత్రమే ఈ పరిహారం చేయాలి. అప్పుడే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక పసుపు డబ్బాలో వేయటం కోసం ఒక క్లాత్ని తీసుకోవాలి. అంటే ఒక క్లాత్ని తీసుకొని ఆ తరువాత అందులో రెండు వక్కలను రెండు లవంగాలను వేయాలి. వక్కలు లవంగాలు రెండూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తాయి, దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. అందులోనే కొంచెం రాళ్ల ఉప్పుని కూడా వేసి తరువాత దానిని చిన్న మూటలాగా చేసి ఆ మూటను పసుపు డబ్బాలో వేయాలి. ఇలా వేయటం వల్ల దృష్టి దోషం అనేది తొలగిపోయి మనకి అదృష్టం కలిసి వస్తుంది. ఆ తరువాత మనకి అంటే ఈ పసుపు డబ్బాలో వేసిన దానిని ఎప్పుడు బయటికి తీయాలి అంటే ముందు అంటే ఒక వారం రోజుల పాటు అలానే వదిలివేయాలి. వారం రోజుల తరువాత ఆ మూటను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి ఖచ్చితంగా కూడా. ఇక ఇలా వారం రోజుల తర్వాత దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం వల్ల ఖచ్చితంగా కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, డిసెంబర్ నాలుగవ తారీఖు కోరల పౌర్ణమి రోజున పసుపు డబ్బాలో ఏది వేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.